జిల్లా కేంద్రంలో 220 kV sub స్టేషన్లో రాత్రి జరిగిన ఫైర్ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. దురదృష్టవశాత్తు పెద్ద ప్రమాదమే జరిగిందని, 3 రోజుల వరకు కరెంట్ రాదనుకున్నారు, కానీ వెంటనే మరమ్మతులు చేపట్టి విద్యుత్ ఇచ్చామని తెలిపారు. అగ్ని ప్రమాదంపై అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నామన్నారు. రైతులకు ఇబ్బంది లేకుండా వ్యవసాయానికి ఉదయం నుంచి కరెంట్ ఇస్తున్నామని తెలిపారు.
ఇది జరిగిన వెంటనే ట్రాన్స్కోకు సంబంధించిన డైరెక్టర్, టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇతర సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కనున్నటువంటి
ఎస్ఎస్సి వస్తుందన్న. సౌండ్ బంద్ చేయి. వాయిస్ వస్తుంది నీకు. కనిపించలేదు, కనిపిస్తలేదు. ఎవరన్నా
100 మెగావాట్, దాని తర్వాత 160 మెగావాట్కి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఫస్ట్ ఫైర్ not expand కాకుండా చేపట్టడము, జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా 2-3 రోజుల దాకా కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందో రైతులకు కూడా ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
కొంచెం కింది పట్టురే, మొఖం అయిపోతుంది అన్న, మీది పట్టు మనం.
దాని యొక్క లైఫ్ స్పాన్ ఏదైతే అగ్ని ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు 20-30 ఏళ్ల కింద పెట్టినటువంటి సిస్టమ్ అది.
పక్క జరుగు.
సో దానికి సంబంధించి వెంటనే మరమ్మతులు చేపట్టడం కానీ, నూతన
ఈ పీటీఐ కింది కొద్దిగా కింది పెట్టరాదు
ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫిట్ చేయడం, ఈ సబ్స్టేషన్లో అన్ని ఏవైతే అవసరమైన అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు. వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగినాం. ఈ యొక్క దానికి సంబంధించి కూడా ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగినాం. తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగిన సంఘటన అనేది ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడమనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాను.
అన్న, మెరుస్తాం.
ఈ యొక్క సంఘటన మరొకసారి దురదృష్టం. ఏదైనా వెంటనే చర్యలు తీసుకున్నారు, వారందరినీ కూడా అభినందిస్తాను. తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బంది లేకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటాను.